చాలా బాగుంది.
Thank you sir.
మిమ్మల్ని కాదమ్మా, మిమ్మల్ని కాదు.
Okay sir.
AMB సినిమాల్లో మనం మలయాళం ప్రేమ కథలు చూసి హిట్ చేస్తాం, కానీ తెలుగు ప్రేమ కథలతోనే మనకు ప్రాబ్లం. ఎందుకంటే వాళ్ళ దాంట్లో ఉన్న ఆథెంటిసిటీ మన దాంట్లో ఉండదు.
నిజంగా మంచి సినిమా తీస్తే ఎవ్వడు కూడా నెగిటివ్ చెప్పమన్నా చెప్పడు, చెప్పలేరు. పైగా ఆ మంచి సినిమా వాడికి నచ్చితే నార్మల్గా చెప్పేదానికంటే టెన్ టైమ్స్ బెటర్గా చెప్తారు. అలాగా చెప్పాలి అనిపించిన సినిమా కపుల్స్ ఫ్రెండ్లీ. అసలు ఈ లవర్స్ డే గిఫ్ట్గా వచ్చిన ఈ సినిమా చూసాక అసలు మనసు అయితే ఎటో వెళ్ళిపోయింది. ఎందుకంటే ప్రతి అబ్బాయి ఇప్పుడున్న సిచ్యువేషన్లో ప్రతి అబ్బాయి ఫేస్ చేసే కొన్ని సిచ్యువేషన్స్ ఎక్కడ దిక్కడ ప్రతి ఒక్కడు కనెక్ట్ అయిపోతాడు ఈ సినిమాకి. అరే నా జీవితంలో ఇలాంటి సిచ్యువేషన్, అరే ఇప్పుడు నా జీవితం ఇలాగే ఉంది కదా అని రిలేట్ చేసుకునేలాగా ఉంటుంది కథ. అలాగే చెన్నైలో మొదలైన ఈ లవ్ స్టోరీ అసలు చాలా అంటే చాలా సింపుల్గా సూపర్గా అయితే తెరకెక్కించడం జరిగింది. సో లైక్ నాకైతే ఒక టైంలో ఏమాయ చేసావే సినిమా చూసినప్పుడు ఎలాంటి ఫీల్ వచ్చిందో మళ్ళీ ఈ సినిమాతో అలాంటి ఫీల్ అయితే రావడం జరిగింది. సో అసలు కథ ఏంటి, ఈ సినిమాలో ప్లస్లు ఏంటి అనేవి తెలుసుకుందాం. మైనస్లు చెప్పాలంటే ముందే చెప్పేస్తున్నా, జీరో మైనస్లు ఏమీ లేవు. కానీ ఒక్కటి రెండు మంచి పాటలు పడుంటే సినిమా ఇంకా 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 చాలా బాగుండేది అనిపించింది. పాటలు కొంచెం ఉన్నవి కూడా సోసోగా ఉన్నాయి, బట్ ఇంకో రెండు పాటలు పెట్టే స్పేస్ కూడా ఉంది. పెట్టి ఇంకా మంచిగా పాటలు పెట్టి మంచి మ్యూజిక్ ఇచ్చుంటే సినిమా ఇంకొక దృశ్య కావ్యం అంటారు కదా, ప్రేమలో దృశ్య కావ్యాలు ఉంటాయి కదా చాలా, వసంత కోకిల, మరో చరిత్ర, ఆ టైప్లో ఏమై చేసావే ఆ టైప్లో మిగిలిపోయేది. సో ఇప్పటికి కూడా సూపర్ డీసెంట్ మూవీ ఈ సినిమా అయితే డెఫినెట్గా చూడండి. ఇంకా కథ విషయానికి వస్తే చాలా సింపుల్. నెల్లూరులో తండ్రి తిట్లు పడలేక చెన్నైలో ఉద్యోగ ప్రయత్నాలు చేసుకుంటూ ఉంటాడు శివ. తండ్రికి అన్నయ్యకి డబ్బులు అడగడానికి ఇబ్బంది పడుతూ ఉంటాడు. వాళ్ళు పంపించిన వాటితో ఏదోలాగా అడ్జస్ట్ అవుతుంటాడు. చిన్నపాటి ఖర్చుల కోసం బైక్ షేర్ చేస్తూ ఉంటాడు. అలా అలా జరుగుతున్న తన జర్నీలో పరిచయం అయ్యింది హీరోయిన్ మిత్ర. ఒకానొక సమయంలో ఇద్దరూ కలిసి ఉండాల్సిన సిచ్యువేషన్ వస్తుంది. అంటే ఒకే రూమ్ ఇద్దరు హాఫ్ హాఫ్ రెంట్ షేర్ చేసుకుని ఉందాం అని ఫిక్స్ అవుతారు. ఇంకా అప్పటి నుండి ఒకరికి తోడుగా ఒకరు నిలిచి ఇద్దరూ కలిసి ఇంటీరియర్ డిజైనింగ్ కంపెనీ స్టార్ట్ చేస్తారు. అంతా బాగానే సాగుతుంది అనుకునే తరుణంలో ఒక పెద్ద షాక్ ఇస్తుంది మిత్ర. మిత్ర ఇచ్చిన షాక్ ఏంటి, దాని నుంచి శివ ఎలా తేరుకున్నాడు అనేదే ఈ సినిమా కథ. ఈ కథని వాళ్ళు ఎంత బాగా చెప్పారంటే ఇంకా మాటలో చెప్పలేము. ప్రతి సీను కళ్ళకి కట్టినట్టుగా చూపిస్తాడు. అలాగే సిచ్యువేషన్ సినిమా అంతా రోడ్ల మీద మ్యాక్సిమం రియల్ లొకేషన్స్లోనే జరుగుతుంది. ఎక్కడ సెట్, గ్రీన్ మ్యాట్ ఏది ఉండదు. ప్రతిదీ కూడా చాలా న్యాచురల్గా ఉండిద్ది. అలాగే ఇంక వీళ్ళిద్దరి పర్ఫార్మెన్స్, హీరో హీరోయిన్ ఇద్దరు Santhosh Shoban, అమ్మాయి పేరు మానస వారణాసి. సో ఇద్దరు పర్ఫార్మెన్స్ సినిమాలో అలా కట్టిపడేస్తుంది మనల్ని. సో మానస వారణాసి మొదటి సినిమా అయిన దేవకీ నందన వాసుదేవలో ఆమె పర్ఫార్మెన్స్ చూసి ఈ అమ్మాయికి యాక్టింగ్ రాదు అనుకున్న వాళ్ళు ఉండొచ్చు మేబీ. ఆ సినిమా నేనైతే అంతగా చూడలేదు, కానీ ఆ అమ్మాయి అయితే కళ్ళలో పడింది. బట్ మిత్ర పాత్రతో గట్టిగా సమాధానం చెప్పింది, ఇచ్చి పాడేసిందని చెప్పొచ్చు. యాక్టింగే కాదు, తన గ్లామర్, తన అందం కూడా నెక్స్ట్ లెవెల్లో ఉంది. I think నేను అనుకోవడం నెక్స్ట్ రష్మిక తనే, కంపల్సరీ నెక్స్ట్ రష్మిక రేంజ్కి వెళ్ళిపోద్ది. తెలుగు, తమిళ్, హిందీ అని లేకుండా అన్ని లాంగ్వేజ్లు దుమ్ము దులిపేస్తుంది. అంత అందగత్తి, అంత యాక్టింగ్, చాలా అంటే చాలా న్యాచురల్గా చేసేసింది. ఈ సినిమాకి మెయిన్ ప్లస్ పాయింట్ ఎవరైనా ఉన్నారంటే అది హండ్రెడ్ పర్సెంట్ ఈ అమ్మాయి అని చెప్పొచ్చు. అంత బాగా కట్టిపడేసింది. అలా అని మనం హీరోగా చూసిన Santhosh Shoban ఏమి తక్కువ చేయలేం. తన పర్ఫార్మెన్స్ తను మామూలుగానే న్యాచురల్ పర్ఫార్మెన్స్. తను పేపర్ బాయ్ సినిమాలో ఎంత బాగా చేశాడో మనందరూ తెలుసు. తను ఫీల్ అయ్యే సిచ్యువేషన్స్, బాధపడే సిచ్యువేషన్స్ చాలా న్యాచురల్గా ఇంత ఇదిగా చేయొచ్చా అనేది, అంటే బరువును బాధను కళ్ళలో ముఖంలో పలికించిన తీరు చాలా బాగుండిద్ది అబ్బాయిది. సో తను ఎప్పుడు నటుడిగా బెస్ట్ ఇస్తాడు. ప్రతి సినిమాలోనూ తన పాత్రను ఎంతో బాధ్యత పోషిస్తాడు. అయితే ఈ సినిమాలో పోషించిన శివ అనే పాత్ర మాత్రం ఓన్ చేసేసుకున్నాడు. గెటప్స్, లుక్స్, మేనరిజమ్స్ అన్నీ చాలా సహజంగా ఉంటాయి. ముఖ్యంగా క్లైమాక్స్ సీక్వెన్స్లో, హాస్పిటల్ సీన్లో తన కళ్ళతో పలికించిన ఆ యాక్టింగ్, ఆ మహాభావాలు అయితే ఎప్పటికీ గుర్తుండిపోతాయి. అలాగే నిరాశ నిరాశ నిస్పృహలను సంతోష్ చాలా ఈజీగా పండిస్తాడు. సంతోష్ కెరీర్లో the best పర్ఫార్మెన్స్గా ఈ శివ పాత్ర అయితే నిలిచిపోతుంది. ఇంక ఈ సినిమాలో రాజీవ్ కనకాల గారు కూడా చాలా మంచి క్యారెక్టర్ చేశారు. అలాగే గోపరాజు రమణ గారు కూడా ఆయన క్యారెక్టర్ కూడా బాగుంది. ఇంకా యోగి బాబు అక్కడక్కడ కామెడీ పండించడానికి అయితే ట్రై చేశాడు. ఇంకా మిగిలిన వాళ్ళు అయితే ఆ క్యారెక్టర్కి తగ్గట్టుగా సరిపోయారు. ఇంకా ఖచ్చితంగా చెప్పుకోవాల్సింది డైరెక్టర్ అశ్విన్ చంద్రశేఖర్ గారి గురించి. సీన్ కంపోజిషన్లో చూపించిన నవ్యత ఈ సినిమాకి మెయిన్ ఎక్సెట్. చంద సందర్భాలు ఎక్కడో చూసినట్టుగా ఉన్నాయి అనిపించినప్పటికీ వాటిని మళ్ళీ చాలా కొత్తగా డీల్ చేసిన విధానం మాత్రం కొత్తగా ఉంటుంది. ముఖ్యంగా డైలాగ్స్ చాలా సింపుల్గా ఉంటూనే ఎఫెక్టివ్గా ఉంటాయి. ఒకప్పుడు త్రివిక్రమ్ గారు రాశారు, ఒక చిన్న లైన్లోనే చాలా మీనింగ్ ఉంటుంది. సో మళ్ళీ ఈయన ఆ టైప్లో రాశాడు, అంత బా అంత బాగా రాశాడు అనిపించింది. ఇంకా వదిన పాత్రతో చెప్పించిన మీరు నిలబడండి మేము చూసుకుంటాం అనే డైలాగ్ అయితే చాలా గుర్తుండిపోతుంది. అలాగే ప్రతి విషయాన్ని చాలా ఓపికగా ఎస్టాబ్లిష్ చేశాడు. ఏ ఒక్క ఎమోషన్ కానీ సందర్భాన్ని కానీ ర్యాండ్గా వచ్చేసాయి అనిపించవు. హీరో క్యారెక్టర్ బిహేవియర్ మొదలుకొని సందర్భాలు, సమస్యలు, కష్టాలు అన్నిటికీ ఒక ఎస్టాబ్లిష్ అయితే ఉంటుంది. ప్రతిదానికి ఒక కారణం ఉంటుంది. అలాగే మెటారికల్గా చెప్పిన అంశాలు కూడా చాలా బాగున్నాయి. మీరే అర్థం చేసుకోండి అని ప్రేక్షకుల మీదకి వదిలేయకుండా సింపుల్గా అర్థవంతంగా మెటాఫర్స్ వినియోగించిన విధానం బాగుంది. ఓవరాల్గా మొదటి సినిమాతోనే అశ్విన్ దర్శకుడిగా, రచయితగా మంచి హిట్ అందుకున్నాడు. దీని యంగ్ బాయ్, చాలా అయితే ఫ్యూచర్ అయితే ఉంటుంది తనకి డైరెక్టర్గా. ఇంకా ఈ సినిమాకి దినేష్ సినిమా ఫోటోగ్రఫీ అందించాడు. చాలా అంటే చాలా, మన అసలు సినిమా ఫోటోగ్రఫీ కెమెరామ్యాన్స్ గురించి మాట్లాడుకో, కానీ దీని గురించి ఎందుకు మాట్లాడుతున్నానంటే చాలా న్యాచురల్గా చాలా బాగా తీశాడు. అంటే నార్మల్ మట్టి రోడ్లు, దుమ్ము రోడ్లు కూడా అందంగా చూపిస్తాడు, అంత బాగా చేశాడు సినిమా ఫోటోగ్రఫీ. ఇంకా ఆదిత్య మ్యూజిక్ ఈ సినిమాని బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ వరకు దాదాపు చాలా బాగా తీశాడు. కానీ కొంచెం పాటలు కొంచెం బాగుంటే బాగుండు అనిపించింది. దాదాపుగా లైవ్ లొకేషన్స్లో షూట్ చేయడం వల్ల సినిమా చాలా ఫ్రెష్గా ఉంది. అలాగే ఆదిత్య తనదైన బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్తో ఎమోషన్స్ని ఎలివేట్ చేసిన తీరైతే చాలా బాగుంది, అమోఘం అని చెప్పొచ్చు. ఇంకా ఆర్ట్ అండ్ ప్రొడక్షన్ వర్క్ కూడా చాలా బాగుంది.
బయోగ్రాఫికల్గా, ఎకనామికల్గా సిచ్యువేషన్ బట్టి బ్యాక్గ్రౌండ్ తీర్చిదిద్దిన తీరు నిజంగా మెచ్చుకోవాలి. నిర్మాతల క్వాలిటీ విషయంలో ఎక్కడ కాంప్రమైజ్ అవ్వలేదు అనేది స్పష్టమవుతుంది. సో ఇప్పటి వరకు కపుల్ ఫ్రెండ్లీని ఒక యూత్ఫుల్ ఎంటర్టైనర్గా ప్రమోట్ చేశారు, కానీ ఇది అంతకు మించిన సినిమా. జీవితంలోని మెమోరీస్, మూమెంట్స్కి ఎంత ప్రాముఖ్యత ఇవ్వాలి అనేది ఒక్కసారి తట్టి చెబుతుంది. అలాగని మరీ ఏడిపించే విధంగా ఏముండదు, సరదాగా ఎంగేజ్ చేస్తూనే హృదయానికి అత్తుకుపోతుంది. నా యూతే కాదు, పేరెంట్స్ ప్రతి ఒక్కరు చూడొచ్చు ఈ సినిమా. ఎక్కడ కూడా వల్గారిటీ అనేది లేదు. ఒకటి రెండు రొమాంటిక్ సీన్లు ఉంటాయి, కానీ ఈ కథకు అవసరం ఖచ్చితంగా ఉండాలి. సో మనం ఈ ఉరుకుల పరుగుల జీవితంలో సొంత మనుషుల మధ్య ఒక మిషన్ లాగా, ఒక రోబోలా బతికేస్తున్నాం. ఒక్కసారి ఆ యంత్రాన్ని, జీవితాన్ని పక్కన పెట్టి మనసు పెట్టి ఆలోచించాల్సిన అవసరం ఎంత ఉంది అనే విషయాన్ని గుర్తు చేస్తాడు దర్శకుడు అశ్విన్. ఈ ప్రేమికుల దినోత్సవాన్ని మంచి తృప్తినిచ్చే cinema couple friendly. Santhosh Shoban ఇట్టు కొట్టడమే కాదు, నటుడిగా రెస్పెక్ట్ సంపాదించుకున్నాడు. అలాగే ఈ అమ్మాయి మానస వారణాసి ఇంకా నెక్స్ట్ తెలుగు ఇండస్ట్రీలో స్టార్ హీరోయిన్ తనే, రాసి పెట్టుకోండి. సో కపుల్స్కే కాదు, ప్రేక్షకులందరికీ ఒక కంప్లీట్నెస్ ఇచ్చే సినిమా ఇది. రేటింగ్ ఎంత ఇస్తావు బ్రో అంటే అవుట్ ఆఫ్ ఫైవ్కి నేనైతే పాటలు కొంచెం దగ్గర కాబట్టి ఫోర్ పాయింట్ ఫైవ్ ఇచ్చేస్తాను. సో ఓటీటీలో వచ్చాక చూద్దాంలే అని ఎవరైనా ఆగాలనుకుంటే మాత్రం డెఫినెట్గా ఆ నిర్ణయాన్ని ఎమ్మటే మార్చుకోండి. ఎందుకంటే ఈ సినిమాని థియేటర్లో ఈ ఫోన్లు గోల ఇవేం లేకుండా ప్రశాంతంగా ఎంజాయ్ చేస్తే ఆ ప్రపంచంలోకి వెళ్ళిపోయి ఒక మంచి ఫీల్తో అయితే బయటకు వస్తారు. ఇదైతే పక్కా. సో కపుల్ ఫ్రెండ్లీ సినిమా చూసేయండి, the best cinema. నాకు తెలిసి ఈ సంవత్సరంలోనే the best cinema అనుకోవచ్చు ఇప్పటివరకు వచ్చిన వాటిల్లో. సో అది మ్యాటర్. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. తెలుసు కదా, నేను king Sathish ఉంటా మరి, బాయ్.